కౌటికే విఠల్ అను నేను భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ప్రస్తుతము నేను ఇక్కడికి విచ్చేసింది, నేను సేవలు అందిస్తున్న భారతీయ జీవిత బీమా సంస్థలో నా దగ్గర విలువైన పాలసీదారులు ఎవరైతే కోటి రూపాయల కంటే ఎక్కువ ప్రీమియం కడతారో వారి జన్మదినోత్సవం రోజు నేను అన్నదాన కార్యక్రమాలు చేయడం ప్రారంభించాను. గత సంవత్సరము ప్రారంభించి గత సంవత్సరము పన్నెండు జన్మదినోత్సవాలు జరుపుకున్నాను. మరి ఈ సంవత్సరం మళ్ళీ రిపీట్గా నా విలువైన పాలసీదారుడు శ్రీ బండారు సుబ్బారావు గారు, సీల్వెల్ కార్పొరేషన్ చైర్మన్ వారు, వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ పుణ్య పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయముకు ఆనుకొనున్న అనాథ అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఉన్న ఆరు వందల మంది అభాగ్యులకు భోజనం పెట్టాలనే ఒక సత్సంకల్పంతో ఇక్కడికి విచ్చేసి ఇవాళ ఆరు వందల మందికి భోజనాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజేషన్లో నేను జాతీయ సలహాదారుడిగా సేవలు అందిస్తున్నాను. ఇవాళ నేను సేవలు అందిస్తున్న ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఈరోజు ఇక్కడున్న అభాగ్యులకు అన్నదానం చేసే ఒక కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఒక అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మరి ఇక్కడి ఆర్గనైజర్స్ను ఎన్ని రకాల నేను మెచ్చుకున్నా తక్కువనే. మరి ముఖ్యంగా శంకర్ గారు చేస్తున్న తన జీవిత సాఫల్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే వారికి ఎన్ని రకాల అభినందించినా తక్కువనే. మరి వాళ్ళ వారి వెంట ఉండి నాకు ఇక్కడే ఒక పన్నెండు జ్యోతిర్లింగాలతో కూడుకున్న ఒక పుణ్య పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రత్యక్షంగా తీసుకెళ్లి చూపించడం జరిగింది. నేను ఎంతో మమేకం చెందాను, ఎంతో సంతోషపడ్డాను. మరి ఒక కార్తీక మాసం అనేది జనరల్ గా శివునికి విష్ణువుకు సంబంధించిన మాసము. మరి శివకేశవులతో కూడుకున్న ఈ ఒక్క మాసంలో చివరి రోజుల్లో నాకు ఇక్కడికి రావడానికి అవకాశం కలిగింది. మరి అవకాశం కలిగిన వెంటనే పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం కలగడం అనేది ఒక భాగ్యంగా భావిస్తూ మరి వాటన్నిటిని ఎలాంటి రష్ లేకుండా, ఎలాంటి భక్తుల ప్రమేయం లేకుండా, ఎలాంటి భక్తుల ప్రో ప్రోద్బలం లేకుండా ఇవాళ నేను నా భార్య చాలా తృప్తిగా దర్శనం చేసుకున్న ఒక అదృష్టాన్ని కల్పించిన ఇక్కడ ఈ నిర్వాహకులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే భారతీయ జీవిత బీమా సంస్థలో రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్న నేను నేను ఇవాళ ఇండియా మొత్తంలోనే భారతదేశంలోనే number one chief life insurance advisor గా ఉన్నాను. గత కొన్ని సంవత్సరాలుగా నేను భారతీయ జీవిత బీమా సంస్థలో ఉంటూ మరి నెంబర్ వన్ స్థానాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను. మరి నా పాలసీదారులు ఒక వంద సంవత్సరాలు జీవించాలని ఒక సత్సంకల్పంతో చేపట్టిన ఈ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటి వరకు ఎంతో మంది ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరి ఇవాళ చౌటుప్పల బ్రాంచ్ మేనేజర్ గారైన శ్రీ సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో మరి రిబ్బన్ కటింగ్ చేసేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి నేను ప్రత్యేక అభినందన తెలుపుకుంటున్నాను. వారితో సహా మా సోదరుడు ఏజెంట్ మిత్రులు మరి వాళ్ళ తన టీంతో రావడము, ఏజెంట్ల సంఘం యొక్క బ్రాంచ్ సంఘం యొక్క అధ్యక్షుడైన మా ఆ సైదులు గారు ఇవాళ విచ్చేసి తన టీంతో విచ్చేసి నాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందన తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసిన తర్వాత వీరు చేస్తున్న సేవలు ఇంకా ప్రచారంలో లేవు. వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న సేవలు గనక ప్రత్యక్షంగా చూసుకున్న వారు ఎవరైనా కానీ కనికరించి ఎన్నో రకాలుగా త్యాగం చేయాలనే కోరిక కలుగుతుంది. మరి వాళ్ళ శంకర్ గారు చేస్తున్న త్యాగ నిరతిని ఎన్ని రకాలుగా అభినందించినా తక్కువనే. వారికి వారి టీం టీం సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటున్నాను. మరి వారి టీం కూడా ఎన్ని రకాల అభినందించినా తక్కువనే. మరి టీం చేస్తున్న ఒక త్యాగ నిరతిని పురస్కరించుకొని మనమందరం కూడాను మన జీవితాల్లో సేవ చేయడానికి పునరంకితం కావాలని చెప్పేసి ఇక్కడ నాకు అనిపించింది. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ పుణ్యక్షేత్ర నిర్మాణంలో నేను కూడా భాగం కావాలని నాకు కోరిక కలిగి ఆ భాగంలో మరొక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ ఏదైనా అవకాశం ఉందో నిర్వాహకులకు తెలుసుకొని నేను ఒక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ కు ముందుకొచ్చేసి నేను సేవ చేయాలనే ఒక ఒక కోరిక నాకు కలిగింది. ఆ కోరికకు మరి ఇవాళ ఉన్న నిర్వాహకులతో మాట్లాడి ఇవాళ నేను ఏదైనా ఒకటి డిక్లేర్ చేసి పోతానని చెప్పేసి అనుకుంటున్నాను. మరి దానికి ఇక్కడ సహకారం దొరికినందుకు వీరందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆలో గత సంవత్సరము నా దగ్గర నేను నలభై సంవత్సరములుగా సేవలు అందిస్తున్న భారతీయ జీవిత బీమా ఏజెంట్ గా ఎవరైతే కోటి రూపాయల కంటే ఎక్కువ ప్రీమియం కడతారో వారందరికీ కూడాను జన్మదినోత్సవం నాడు నేను ఒక వెయ్యి మందికి భోజనాలు పెట్టాలనే ఒక సత్సంకల్పంతో ప్రారంభించిన ఈ యజ్ఞము గత సంవత్సరము పన్నెండు మంది భారతీయ జీవిత బీమా పాలసీదారులైన నా పాలసీదారుల జన్మదినోత్సవాలను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ లో బసవతారకం హాస్పిటల్ వద్ద మరియు గాంధీ హాస్పిటల్ వద్ద నిర్వహించడం జరిగినది. మరి ఈ సంవత్సరము మరి ప్రారంభం అనేది ఇవాళ ఎయిటీన్త్ నవంబర్ నుంచి ప్రారంభమవుతున్నది. ఈ ఎయిటీన్త్ నవంబర్ రోజు ఈ సంవత్సరము నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఆలోచన మారిపోయింది. అక్కడ ఈ నిర్భాగ్యులను చూసిన తర్వాత అక్కడి నిర్భాగ్యుల కంటే ఇక్కడున్న నిర్భాగ్యులు కొన్ని వందల రెట్లు కూడాను యోగ్యులుగా నాకు కనపడ్డారు. ఇక్కడ తప్ప వేరే చోట చేయకూడదనే ఒక సంకల్ప సంకల్పం కూడా నాకు కలిగిందని ఇటువంటి సందర్భంలో నేను తెలుపుకుంటున్నాను.